జగ్గంపేట మండలం కృష్ణాపురం గ్రామంలో బేతేలు ప్రార్థనా మందిరం అధ్యక్షులు వెలిశెట్టి రాంబాబు ఆధ్వర్యంలో సూర్య గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వారి సహకారంతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి సుమారు 150 మంది పేదవారికి ఉచిత వైద్య సేవలు అందించారు. ఈ వైద్య శిబిరంలో ఈసీజీ, షుగర్, బీపీ, ఎముకలకు సంబంధించి వివిధ రకాలైన వ్యాధులకు వైద్య పరీక్షలు చేశారు. ఈ క్రమంలో కొంతమంది రోగులకు అత్యవసర వైద్యం చేయవలసిన క్రమంలో సూర్య గ్లోబల్ ఆసుపత్రిలో మెరుగైన వైద్యం చేయనున్నట్లు సూర్య గ్లోబల్ మల్టీ స్పెషాలిటీ administrative officer K Tirupathirao వెల్లడించారు. కృష్ణాపురం గ్రామమే కాకుండా జగ్గంపేట ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ మా హాస్పిటల్ ద్వారా వైద్య సేవలు అందించనున్నట్లు ఆయన తెలిపారు.
కూడా నేను మీడియా సమావేశంలో తరపున వారికి కూడా కృతజ్ఞతలు నేను తెలియజేస్తాను సార్. ఒకటి, సూర్య గ్లోబల్ హాస్పిటల్లో వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధతోటి వ్యక్తిగత పర్యవేక్షణలో మేము వైద్యం చేస్తున్నాం. రెండోది, కంప్లీట్గా ఏదైతే ఆరోగ్యశ్రీలో మేము సహాయం చేయగలమో ప్రతి పేదవాడికి ఆరోగ్యశ్రీలో ఉచితంగా మేము వైద్యం చేస్తున్నాం. రెండోది ఏంటంటే ప్రతిరోజు కూడా ప్రతి వ్యక్తి దగ్గరికి, పేషెంట్ దగ్గరికి ఏదో పేషెంట్ లాగా వచ్చారనే కాకుండా మేము వెళ్ళి వ్యక్తిగతంగా చెక్ చేసుకుంటూ వారు ఎలా ఎంతవరకు ఇంప్రూవ్ అవుతున్నారు, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది.
వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ రోజున ఈ 6వ తారీఖు మంగళవారం దినమున కాకినాడ నుంచి వచ్చినటువంటి వైద్య బృందానికి అంతటికీ, సూర్య గ్లోబల్ నుంచి వచ్చినటువంటి వైద్య బృందానికి అందరికీ హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నా. ఈరోజు మా గ్రామంలో, కృష్ణాపురం గ్రామంలో, మా చర్చి ఆవరణంలో, బేతెల్ చర్చి యొక్క ఆవరణంలో దాదాపుగా మా యొక్క సంఘ సభ్యులు, అలాగే సేవకులు, అనేక మంది సేవకులు, అలాగే గ్రామ ప్రజలు అనేక మంది, అనగా దాదాపుగా 150 మంది ఇక్కడికి వచ్చి వారి యొక్క హెల్త్ చెకప్ చేయించుకోవడం జరిగింది. కొద్ది విలువైనటువంటి టుడే ఈకో అవనియండి, లేకపోతే ఈసీజీ అవనియండి, ఇలాంటి విలువైన కొద్దిగా టెస్టులు చేయడం జరిగింది. దాని ద్వారా చాలామంది పేద ప్రజలకు, చేయించుకోలేని వాళ్ళకి ఇది మేలుకరంగా అనిపించింది. అలాగే చాలా బలహీనులు ఉన్నారు, వాళ్ళందరికీ మెడిసిన్ ద్వారా వారికి ఇచ్చి మంచి సలహాలు ఇచ్చారు. అలాగే ఇంకా ఎవరైతే బలహీనులుగా ఉన్నారో వారిని రేపటి దినాన్న హాస్పిటల్కి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఆ రీతిగా సహకరించి మా గ్రామాన్ని దర్శించి మా యొక్క గ్రామ ప్రజలందరికీ చేసిన వైద్యాన్ని బట్టి సూర్య గ్లోబల్ హాస్పిటల్ వారి బృందానికి అంతటికీ, డాక్టర్స్కి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాం. యాజమాన్యానికి మరి మరిగా కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు జరిగించడానికి మంచి సలహాలు ఇచ్చి మాకు మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చినటువంటి తమ్ముడు రాంబాబుని ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఘనంగా జరిగించినందుకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాం.